అందరికీ నమస్కారం అండి. బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఏకాదశి రోజు అనమాట. ఈ కార్తీక శుద్ధ ఏకాదశి, హరిబోధన ఏకాదశి, భీష్మ ఏకాదశి, ఉత్తాన ఏకాదశి, ఇలా బోల్డ్ పేర్లు ఉన్నాయి. చాలా విశేషమైన రోజు. విష్ణుమూర్తి నిద్రలేస్తారనమాట ఈరోజు. ఆషాఢ శుద్ధ ఏకాదశి, తొలి ఏకాదశి రోజున, అదే శయన ఏకాదశి అంటారు కదా, ఆ రోజు యోగ నిద్రలోకి వెళ్ళిన స్వామి మధ్యలో ఒక ఏకాదశి, పరివర్తన ఏకాదశి అంటారు. స్వామివారి ప్రక్కకు తిరుగుతారంట. ఈ 4 నెలలు శ్రీహరి యొక్క నిద్రకాలం. ఈ ఏకాదశి ఏదుందో ఈ రోజుకి నిద్రాకాలం పరిసమాప్తి అయ్యి స్వామివారు నిద్రలేస్తారనమాట. అయితే స్వామివారి నిద్ర లేవడానికి ముందర బ్రహ్మాది దేవతలందరూ ఆయన దగ్గరికి చేరి హారతులు పట్టి మంగళ వాద్యాలతో స్వామివారిని మేలు కొలుపుతారనమాట. దాని తర్వాత వైకుంఠ ద్వారాలు తెరిచి ఈ 4 మాసాలు అసలు స్వామివారు దర్శనం ఇవ్వరనమాట ఎక్కడ వైకుంఠంలో. అందుకని చెప్పి మళ్ళీ స్వామివారికి అన్ని నియమాలతో పాటుగా ప్రపంచ నియమకుడిగా మళ్ళీ స్వామివారు యాక్టివ్ అవుతారనమాట. ఈరోజు చాలా చాలా విశేషమైన రోజు. భీష్మ ఏకాదశి కూడా అని పిలుస్తారు. భీష్మ పితామహుడు యుద్ధం ఆపేసి అంపశయ్యపైకి శయనించిన రోజు ఈరోజు. అందుకని చెప్పి భీష్మ ఏకాదశి ఇంకా బోల్డ్ విశేషమైన విషయాలు ఉన్నాయన్నమాట. ఈరోజు ఏకాదశి అంటే తొలి ఏకాదశి. ఆషాఢ మాసంలో తొలి ఏకాదశి చేయలేని వారు ఎవరైనా ఈరోజు ఏకాదశి నియమాలు తెలుసు కదా, అన్నం తినకూడదు. ముఖ్యంగా ఈరోజు అన్నం తినకుండా ద్వాదశి రోజు మరుసటి రోజు ఏదైతుందో పొద్దున్న పారణ చేయాలన్నమాట. తినలేని వారు అంటే మనకి ఒకటి ఈ అవకాశం మనం దేవుడికి సంబంధించి ఈ విధంగా కూడా మన బాడీ కూడా క్లెన్స్ అవుతుందని చెప్తారు. అంటే అలాగా బాడీ మిషన్ లెక్క తిరగడం వలన ఇబ్బంది అనమాట. ఈరోజు మనం ఏమీ తినకుండా ఉండడం వలన అలా అవుతుంది. మీ వీలుని బట్టి మీరనమాట. అన్నం తినకూడదు, ఉండలేము, ఏవో ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, హెల్త్ ఇష్యూస్, అలాంటి వాళ్ళు ఫ్రూట్స్, మిల్క్ అవి తీసుకోవచ్చు ఖచ్చితంగా. కొంతమంది పొయ్యి మీద ఎక్కించిన తినరనమాట, ఓన్లీ ఫ్రూట్స్ అలాంటివి తీసుకుని ఉంటారు. ఎవరిని వీలుని బట్టి అలా చేయండి. అన్నం అయితే తినకూడదు. ముర అనే రాక్షసుడు అన్నంలో ఉంటారని చెప్తారు కాబట్టి అన్నం తినరు. అలా వీళ్ళని బట్టి అనమాట. ఇదిగోండి, ఈరోజు ఖచ్చితంగా పిండి దీపాలు వెలిగించుకుంటారు. అన్నాన్ని భిన్నం చేయమంటారు, అంటే అన్నం తినకూడదు. అది నూకలా చేసి అలా కూడా తినమని కొన్ని దగ్గరలు చెప్తారు. అయితే పిండి దీపాలు ఖచ్చితంగా ఈరోజు వెలిగించుకుంటే చాలా చాలా మంచిది. ఈ ఏకాదశి మరుసటి రోజు క్షీరాబ్ది ద్వాదశి, ఇంకా విశేషమైన రోజు. దానికోసం మనం ద్వాదశి పూజ రోజు మాట్లాడుకుందాం. యాక్చువల్గా నేను ముందు అప్లోడ్ చేద్దాం అనుకున్న ఏకాదశి ఎలా అన్నది నాకు అసలు <laughs> కొంచెం హెల్త్ సపోర్ట్ చేయలేదు, అందుకని చెప్పి నేను ఇంకా చేయలేదు కొన్ని కారణాల వల్ల. నా ఏకాదశి పూజ అయితే వెరీ సింపుల్గా చక్కగా స్వామివారికి ఈరోజు గోవిందనామాలు, శ్రీ వెంకటేశ్వర వజ్ర కవచం, ఓం నమో వాసుదేవాయ నమః, ఓం నమో వాసుదేవాయ నమః అని చదువుకోవాలి. స్వామివారు ఈరోజు నిద్రలేసి తులసిలో నివసిస్తానని ప్రతిజ్ఞ చేస్తారనమాట. అందుకని ద్వాదశి రోజు మనకి తులసి ధాత్రి కళ్యాణం అనేది చాలా విశేషం కదా. అది మనం ద్వాదశి రోజు మాట్లాడుకుందాం. నా పూజ, తెప్పలు వదలడం, ఆకాశ దీపం ఎత్తడం అన్నీ నాకు ఒక పూటే కానిచ్చేసానమాట. ఏదైనా ఇంకా స్వామివారి అనుగ్రహమేనండి. ఈరోజు విష్ణు సహస్రనామం చదువుకుంటే చాలా చాలా మంచిది. ఏకాదశి శనివారం పడ్డది కాబట్టి ఇంకా చాలా విశేషమైన రోజు అనమాట. ద్వాదశి పూజ కోసం మన ద్వాదశి రోజు మాట్లాడదాం. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. నా కృష్ణుడి చిన్నది ఇక్కడ పెయింట్ వేసుకుంటాను తులసి దగ్గర కాబట్టి నాకు అన్నీ ఇక్కడ అయిపోతాయి. దేవాలయంకి వెళ్ళలేకపోయాను, వెళ్ళలేదన్న బాధ కూడా లేదనమాట. ఇల్లే దేవాలయం, కుదరినప్పుడు ఇంకా అలా అనుకోవాలి కదా. నా పూజ ఈ విధంగా అయ్యింది. ముఖ్యంగా రాత్రి జాగరణ ఇంపార్టెంట్ అని చెప్తారు. ఈరోజు ఉపవాసం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా చేసుకోండి. మీ వీలుని బట్టి, మీ ఓపికను బట్టి. దగ్గరలో ఉన్న విష్ణు దేవాలయం, స్వామి వెంకటేశ్వర స్వామి దేవాలయం ఎక్కడైనా వెళ్ళి మన ఏ దేవాలయం ఉంటే ఆ దేవాలయం మంచిగా దీపాలు వెలిగించుకోండి. క్షీరాబ్ది ద్వాదశి రోజు ఉసిరి దీపాలు, 365 కట్టొత్తులు అలాంటివన్నీ తెచ్చుకోండి. పౌర్ణమికి కాకుండా మనం ద్వాదశి రోజు కూడా వెలిగించుకోవచ్చు అనమాట. ఓకే అండి, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you.